ఫోటో ఫోటో బాగుంది.
వీడియో దీప, వీడియో తీసి పెట్టు.
ఫోటోలో ఒకటి తీయండి, వీడియోలో ఒకటి. నువ్వు ఫోటో తీయి.
నేను తీసా, తీరా దాంట్లో.
మళ్ళీ రాసాం భరత్ గానికి
అయిన కొద్దిగా ఇట్లా వెనక్కి వచ్చేయండి.
నా భ- భరత్ ఫోటో తీసి ఫస్ట్
అయిన అయిన కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి.
Come back to Janasena party.
ఆ, కొద్దిగా వెనక్కి రా. అయిన కొద్దిగా వెనక్కి రండి.
కొద్ది ఇది నా, ఇది ఒక్కటి వీడియో తీసుకో.
చెప్పు, నేను
జై జనసేన.
వేసినారు కండువా అని చెప్పు.
అయ్యయ్యో.
మళ్ళీ సెపరేట్ వీడియో తీద్దాం లేరా?
ఆ, రారా రే, పోరా.
రా రే మురళి రా.
మళ్ళా లాస్ట్ ఆ లాస్ట్
రే పో బిడ్డ.
నా అయిన కొద్దిగా వెనక్కి రండి ప్లీజ్, కొద్దిగా వెనక్కి.
రే.
ముందు వేసుకో మస్తుంది, ముందు వేసుకో, ముందు బాగా నీట్గా పెట్టుకో, ముందు బాగా నీట్గా పెట్టుకో.
అంటే మాకు
పోరా రే.
పర సత్య.
పోరా.
ముప్పై నాలుగో వార్డునా పిల్లం కాలనీ. ఎవరికైనా?
రాలేదు.
ఏం మా వార్డు నుంచి ఒకరిని ఎక్కిస్తానమ్మా.
ఏమో.
అయిపోయిందా? ఇంకా ఎవరైనా ఉన్నారా?
అంతేనా?
ప్రతాప్, ప్రతాప్.
ప్రతాప్ కొంచెం అంటుంది.
ఆల్ the best. బాగా చేసుకోండి. ఏమి కష్టపడి పనిచేసుకోండి. జనసేన పార్టీ ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది.
బ్రో. ఏయ్.
బ్యాక్ సైడ్ జనసేన.
తీసినాను.
అందరూ ఒకసారి
ఓకే.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ రావాలి, పవన్ రావాలి. జై జనసేన, జై జనసేన. Hello A P, hello A P, hello A P. భైరవన్న నాయకత్వం, భైరవన్న నాయకత్వం. జై జనసేన.
అందరికీ నమస్కారము. ముప్పై నాలుగో వార్డులో నిన్న వైసీపీ నాయకులు నాకు బలవంతంగా కండవా కప్పడం జరిగింది. నేను ఎప్పటికీ జనసేనలో ఉండాలని, నేను ఎప్పటికీ జనసేనలో ఉంటానని కానీ అన్నకి మనవి చేసుకున్నాను.
నిన్నటి దినం వైసీపీ పార్టీ వాళ్ళు జనసేన ఉన్న మా పిల్లవాళ్ళని ప్రభావాలకు గురి చేసి వాళ్ళకి సంబంధం లేకుండా కూడా కండవాలు కప్పించి పార్టీలో జాయిన్ చేసుకున్నారు. పిల్లోళ్ళ తప్పు తెలుసుకొని ఈరోజు నా వెంట వచ్చి మళ్ళీ జనసేన పార్టీ కండువా కప్పుకొని జనసేనతో కలిసి నడుస్తాం అని చెప్పేసి పార్టీ ఆఫీస్లోకి రావడం జరిగింది. మళ్ళీ కండువా కప్పుకోవడం జరిగింది. ఈ విషయం నిన్న ఇలా జరిగిందనే విషయం ఈరోజు తెలియజేసినాం వీడియో రూపంలో. జై జనసేన. ఈరోజు సమావేశం ఏమనగా ముప్పై నాలుగో వార్డు తరపు ముప్పై నాలుగో వార్డుని ఇంకా జనసేన పార్టీలోకి చేరడం జరిగింది. ఈ రోజున ఇంకా జనసేన పార్టీకి దగ్గరుండి కష్టపడి కృషి చేస్తామని, వార్డులో ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరిని అందరినీ కలుపుకొని సమస్యల మీద పోరాడతామని, అలాగే పవన్ పవన్ కళ్యాణ్ సార్ గారి ఆశయాల మేరకు పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు కదిరి నియోజకవర్గంలో నుంచి కదిరి టౌన్లో ముప్పై నాలుగో వార్డు నుంచి ఈరోజు తిరుపాల్ గారి నాయకత్వంలో పలువురు పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్న ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు ఆయన ఎన్నికల్లో నిలబడి దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ రాష్ట్ర ప్రజల క్షే క్షేమం గురించి ఆయన పడుతున్న తపన కష్టం చూసి ఈరోజు ముప్పై నాలుగో వార్డు నుంచి తిరుపాల్ గారి నాయకత్వంలో పలువురు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారికి మేము కదిరి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళకు అలాగే సాదరంగా స్వాగతిస్తున్నాం.
వాళ్ళ కష్ట నష్టాల్లో కదిరి జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు ఈరోజు కొద్దిమంది నిన్న ఏదో కొన్ని ప్రలోభాలతో ఒక ఐదారు మందిని వైసీపీ వాళ్ళు ప్రలోభాలతో వాళ్ళలోకి జాయిన్ చేసుకున్నారు.
సైలెంట్ ఉండమని.
ఒక ఐదారు మంది జనసేన పార్టీ నుంచి. ఈరోజు దాదాపు ఐదారు మంది పోతే యాభై అరవై మంది ఈరోజు జనసేన పార్టీకి అదే వార్డు నుంచి తిరుపాల్ గారి నాయకత్వంలో వచ్చి జాయిన్ కావడం చాలా సంతోషించదగ్గ పరిణామం. ఎందుకంటే మీరు కొన్ని ప్రలోభాలు పెట్టచ్చు, ఆ ప్రలోభాలకు కొంతమంది గురయ్యి మీలో జాయిన్ అయితే అంతకు రెట్టింపు, అంతకు పక్కన సున్నా చేర్చుకునే జనసేన పార్టీ బలోపేతమవుతుందని చెప్పి వైసీపీ నాయకులకు హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇంకొకసారి జనసేన కార్యకర్తను కానీ నాయకుని కానీ టచ్ చేసినట్లయితే మీకు ఇదే విధంగా షాక్ ఇస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
జై జనసేన.
కాబట్టి ఈరోజు ఈరోజు జాయిన్ అయిన వాళ్ళకు వాళ్ళంతా మా కుటుంబ సభ్యులు, వాళ్ళకి ఏ కష్ట నష్టం వచ్చినా జనసేన పార్టీ తరఫున అండదండగా ఉంటామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. వాళ్ళు మరిన్ని ఉన్నత పదవులు కూడా ఈ పార్టీలో అధిరోహిస్తారు, ఒక ఐడెంటిటీ వస్తుంది. కాబట్టి వాళ్ళు చక్కగా ఈ పార్టీలో పనిచేసుకోవచ్చు అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఈరోజు జాయిన్ అయిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. జై హింద్, జై జనసేన.
భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు యువత చేతుల్లో ఉందని నమ్మిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి నాయకుడు తన విలాసవంతమైన జీవితాన్ని కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం త్యాగం చేసి రాష్ట్ర భవిష్యత్తు బాగుంటే దేశ భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచించి జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగులో స్థాపించడం జరిగింది. అటువంటి నాయకుడు ఈనాడు సామాన్యుని సైతం రాజకీయాల వైపు మళ్లించినటువంటి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు కావచ్చు, సిద్ధాంతాలు కావచ్చు నచ్చి ఈరోజు కదిరి పట్టణం ముప్పై నాలుగో వార్డు నుంచి కొన్ని కుటుంబాలు జనసేన పార్టీ భైరవప్రసాద్ గారి ఇన్ఛార్జ్ భైరవప్రసాద్ గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. ముఖ్యంగా యువత అంటే ఏదో సినిమాలకో క్రికెట్కో పరిమితం కాకుండా తన ప్రాంతం, తన రాష్ట్రం, తన దేశం బాగుపడాలని ఆలోచించే వ్యక్తులు ఈడు జనసేన పార్టీలో ఉండడం మనమంతా గర్వించదగిన విషయం. కొద్దిమంది తమ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయ పార్టీల ఉచ్చులో మద్యానికో బిర్యానీలకో ఇటువంటి ప్రలోభాలకు గురయ్యి వాళ్ళు ఇతర పార్టీలు మారుతున్నారు. జనసేన పార్టీ అంటే ఒక పరిశ్రమ లాంటిది. ఇటువంటి నాయకులు ఒకరు పోతే వంద మంది తయారవుతారు. మేము జనసేన పార్టీ తరఫున ఈరోజు కదిరిపట్టణం ముప్పై నాలుగో వార్డు నుంచి చేరినటువంటి ప్రతి ఒక్క జనసేన పార్టీ జనసేన పార్టీ తరఫున వారికి పూర్తి అండదండలుగా నిలుస్తాం. వారు శ్రమించి పని చేస్తే పార్టీ కూడా గుర్తింపించి వారికి పదవులు కూడా ఇస్తుందని మన భైరవ ప్రసాద్ గారు కూడా ఇప్పుడే తెలియజేశారు. మన లక్ష్యం ఒకటే, జనసేన పార్టీ బలోపేతం. భవి ఊరు ఊరు బాగుండాలంటే మనమంతా కలిసికట్టుగా పనిచేయాలి. అది జనసేన పార్టీతోనే సాధ్యమవుతుంది. రాబోయే జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం అది స్థాపించబోతున్నాం. రాబోయే రోజుల్లో మన సమస్యలు కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. మీరంతా మే పదమూడో తారీఖు ఎన్నికలు జరుగుతున్నాయి. మన ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారిని బలపరుస్తూ మనమంతా సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
జై టీడీపీ.